Hi friends, this is Shekhar. Welcome to Shekhar Study Circle. All of you, good afternoon. Today topic try మెథడ్స్లో భాగంగా కొన్ని IMPORTENT tables. వాటిలో మొదటగా వివిధ భావనలు ఉద్భవించిన ప్రదేశాలు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. వివిధ భావనలు ఉద్భవించిన ప్రదేశాలు. వీటిలో మొదటగా సూక్ష్మ బోధన. సూక్ష్మ బోధన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ. సూక్ష్మ బోధన ఎక్కడ ఉద్భవించిందంటే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో. నెక్స్ట్ నియోజన పద్ధతి. నియోజన పద్ధతి ఎక్కడ అంటే డాల్టన్ పాఠశాల. నెక్స్ట్ అన్వేషణ పద్ధతి. అన్వేషణ పద్ధతి వచ్చేసి చికాగో యూనివర్సిటీ. నెక్స్ట్ లక్ష్యాల వర్గీకరణ బోస్టన్ సమావేశం 1948, ఇయర్ ఇంపార్టెంట్. నెక్స్ట్ చరరాశులు అజ్ఞాత రాశులకు వివిధ శాస్త్రవేత్తలు పెట్టిన పేర్లు. చరరాశులు అజ్ఞాత రాశులకు వివిధ శాస్త్రవేత్తలు పెట్టిన పేర్లు. వాటిలో ముఖ్యమైనవి యావత్ తావత్ బ్రహ్మగుప్తుడు. యావత్ తావత్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, బ్రహ్మగుప్తుల్లో తావత్, ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. యావత్ తావత్ బ్రహ్మగుప్తుడు. కీలక నీలక. కీలక అంటే భాస్కర, నీలక అంటే చార్య, అట్లా గుర్తుపెట్టుకోవాలి. కీలక నీలక భాస్కరాచార్య. భాస్కరాచార్య. How hip. How hip Egyptian. How hip అనే అజ్ఞాత రాశులు ఈజిప్షియన్లు ఇవి. How hip. Next వివిధ గణిత శాఖల పితామహుల గురించి తెలుసుకుందాం. గణిత శాస్త్రం ఆర్కిమెడిస్ పితామహుడు. గణిత శాస్త్ర పితామహుడు ఎవరంటే ఆర్కిమెడిస్. బీజగణిత పితామహుడు డయాఫాంటస్. బీజగణితం వచ్చేసి డయాఫాంటస్. సమితివాదం జార్జి కాంటర్. త్రికోణమితి హిప్పార్కస్. జామితి ఆర్ రేఖాగణితం యూక్లిడ్. జామెట్రీ రేఖాగణితం వచ్చేసి యూక్లిడ్. వైశ్లేషిక రేఖాగణితం నెక్స్ట్ వచ్చేసి వైశ్లేషిక రేఖాగణితం రెనే డెకార్టెస్. వైశ్లేషిక రేఖాగణితం రెనే డెకార్టెస్. సంఖ్యాక శాస్త్ర పితామహుడు వచ్చేసి సర్ రొనాల్డ్ ఏ ఫిషర్.
సంఖ్యాక శాస్త్ర పితామహుడు sir Ronald A Fisher. Malaria వ్యాధికి మందు కనిపెట్టినది ఆయన వేరు, సర్ రొనాల్డ్ రాస్ ఆయన. ఇక్కడ sir Ronald A Fisher. Next భారతదేశ సంఖ్యాక శాస్త్ర పితామహుడు పిసి మహలనోబిస్. వరల్డ్లో అయితే సర్ రొనాల్డ్ ఏ ఫిషర్. భారతదేశ సంఖ్యాక శాస్త్ర పితామహుడు PC Mahalanobis, PC Mahalanobis. Okay friends, ఇది ఇవాళ video. Okay, thank you, bye.